Power star Pawan Kalyan ఈ పేరే ఓ సమ్మోహనం, ఓ వైబ్రేషన్. ఆయన సినిమా వస్తోందంటే థియేటర్లన్నీ పెళ్లి మండపాల్లా ముస్తాబైపోతాయి. బాక్సాఫీస్ పవన్ నామస్మరణతో ఊగిపోతుంది. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన O G, they call him O G cinema అదే మ్యాజిక్ను మరోసారి నిరూపించింది.
వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం
సుజిత్ దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ pawankalyan కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన బ్లాక్ బస్టర్గా నిలిచింది. టాక్ పరంగా మిక్స్డ్ రివ్యూలు వచ్చినా pawankalyan ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకున్నారు.
ఇప్పటికీ ఏ తుఫాను కడగ
చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ను అలాంటి పవర్ఫుల్ స్టైలిష్ అవతారంలో చూడగలిగామని సంతోషం వ్యక్తం చేశారు. థియేటర్లో ఆయన స్క్రీన్ ఎంట్రీ వస్తే చాలు విజిల్స్, చప్పట్లతో సందడి చేశారు.
ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది.
ఈ మూవీ పవన్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి ఫ్యాన్స్ ఆశించిన రేంజ్లో రికార్డులు బద్దలు కొట్టింది. ఏకంగా మూడు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపింది. తన కెరీర్లో భారీ సక్సెస్ అందుకున్న pawankalyan కూడా ఆ ఆనందాన్ని దాచుకోలేకపోయాడు.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
పబ్లిక్ ఈవెంట్లోనే ఈ సినిమా ప్రీక్వెల్ లేదా సీక్వెల్ చేస్తే ప్లాన్ చే సుజిత్ అని స్వయంగా ప్రకటించడంతో అభిమానుల్లో జోష్ మరింత పెరిగింది.
It was a freaking bloodbath.
అప్పటినుంచి సోషల్ మీడియాలో ఓజీ రెండు ట్రెండ్ కొనసాగుతోంది. అయితే నిర్మాత దానయ్యతో సుజీత్కి విభేదాలు వచ్చాయంటూ ఇటీవల ప్రచారం జరిగిన నేపథ్యంలోనే ఓజీ సీక్వెల్పై నీలినీడలు కమ్ముకున్నాయి. అయితే తాజాగా వినిపిస్తోన్న సమాచారం ప్రకారం దర్శకుడు సుజిత్ సీరియస్గా ఓజీ సీక్వెల్ ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఓజీకి పనిచేసిన అదే writers, assistant directors, technicians team మొత్తాన్ని మళ్లీ ఒకే చోట చేర్చాడట సుజిత్. ఈసారి కథ, స్క్రీన్ ప్లే విషయంలో మరింత ఇంటెన్స్గా, భావోద్వేగాలతో కూడిన థ్రిల్లింగ్ డ్రామాగా రూపొందించాలని ప్లాన్ చేస్తున్నాడు.
साला शैतान भी घबरा जाएगा।
ప్రస్తుతం సుజిత్ నాని హీరోగా ఓ యాక్షన్ ఎంటర్టైనర్ తెరకెక్కిస్తున్నాడు. ఆ సినిమా షూట్ పూర్తి చేసిన వెంటనే ఓజీ సీక్వెల్పై పూర్తి ఫోకస్ పెడతాడని సమాచారం.
It was a freaking bloodbath.
ఈసారి డివివి దానయ్య కాకుండా నాని సినిమాకి నిర్మాతగా ఉన్న వెంకట్ బోయినపల్లి ఈ భారీ ప్రాజెక్ట్ను నిర్మించే అవకాశం ఉందని tollwood టాక్. pawankalyan ప్రస్తుతం పలు కమిట్మెంట్లతో బిజీగా ఉన్నందున ఆయన డేట్స్ను బట్టి షూటింగ్ ప్లాన్ చేయనున్నారు. పవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే ప్రాజెక్ట్ అధికారికంగా ప్రకటించనున్నారు.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడే ఎగ్జైట్మెంట్లో మునిగిపోయారు. ఓజీ మాదిరిగానే ఓజీ టూ కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులతో హంగామా చేస్తున్నారు. పవన్ పవర్ మళ్లీ థియేటర్లలో బాంబ్లా పేలే సమయం సమీపిస్తోందని తెగ సంబరపడిపోతున్నారు.